ఏలూరు రేంజ్లో నేరాల నియంత్రణకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమల రావు తెలిపారు. ఏలూరు రేంజ్లోని ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, తూర్పు గోదావరి, కాకినాడ, బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల ఎస్పీలతో డీజీపీ నేర సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి జిల్లాలో పోలీసులకు నేర పరిశోధనపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. గంజాయి అక్రమ రవాణా, వినియోగం నివారణపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. యాంటీ టాస్క్ ఫోర్స్ టీములను ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో గంజాయిని అరికడతామని, మైనర్ బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను అరికట్టేందుకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నామని అన్నారు. సిబ్బంది సమర్థవంతంగా విధులు నిర్వర్తించడానికి అవసరమైన అన్ని వనరులు సరిగా లేవని, వాటిలో ముఖ్యంగా వాహనాలు పాతబడ్డాయని, త్వరలో వాహనాలు సమకూరుస్తామని తెలిపారు. సంక్షేమం విషయంలో సిబ్బందికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో బేసిక్ పోలీస్ బాగా పనిచేయాలని కోరుకుంటున్నామని, పోలీస్ సిబ్బందితో పాటు ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు కూడా బేసిక్ పోలీసింగ్ చేసుకుంటూ ఉండాలని సూచించారు. సిబ్బంది కొరతను అధిగమించేందుకు త్వరలో పోలీసులు రిక్రూట్ చేస్తామని, అయితే కొంత టైం పడుతుందని చెప్పారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించడం వల్ల మొబైల్ ఫోన్లు, కంప్యూటర్, డిజిటల్ విధానం ద్వారా ఎక్కువ లావాదేవీలు చేస్తున్న నేపథ్యంలో సైబర్ క్రైమ్ నేరగాళ్లు సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని, ఈ నేరాల నివారణకు పటిష్టమైనటువంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలని, మానవ హక్కులను గౌరవిస్తూ చట్టాన్ని దుర్వినియోగం చేయకూడదని అన్నారు.
ఈరోజు ఏలూరు రేంజి ఐజీ గారితోనూ ఈ రేంజ్లో ఉన్నటువంటి 6 ఎస్పీలతోనూ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. అంటే ఎప్పటికప్పుడు మేము కలుస్తూ ఉన్నాం, మాట్లాడుకుంటున్నాం. వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ, రోజు టెలికాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పటికీ ఒకసారి వచ్చి స్వయంగా అందరినీ కలిసి ఇక్కడ విశేషాలు తెలుసుకుందామని, కొంచెం వివరంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుందని ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా క్రైమ్ ఎలా జరుగుతుంది, వాటి తీరుతెన్ను, డిటెక్షన్ ఎట్లా ఉంది, అది కన్వెన్షనల్ క్రైమ్ అయినటువంటి ప్రాపర్టీ క్రైమ్ ఎట్లా ఉంది, అయితే మర్డర్సు, మహిళలపైన జరుగుతున్న నేరాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి నేరాలు అయితే అన్నీ కూడా సమీక్షించడం. అదేవిధంగా సైబర్ క్రైమ్ యొక్క తీరుతెన్ను ఎలా ఉంది, సైబర్ ఫ్రాడ్స్ అవి జరుగుతూ ఉన్నాయి, అది ఎట్లా ఉంది అనే విషయం అయితేనేమి, దాంతోపాటు శాంతి భద్రతకు సంబంధించిన విషయాలు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి అని అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య వరద సందర్భంగా పోలీసు వాళ్ళు చేసినటువంటి సేవలు అయితేనేమి, కొత్త కొత్త వినూత్నమైనటువంటి ప్రక్రియ కొంత ప్రయోగాత్మకంగా కానీ యాక్చువల్గా కానీ చేసినటువంటి డ్రోన్స్ వినియోగం ఎలా ఉంది, ఇన్ని కూడా సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ రేంజ్లో గాంజాకు సంబంధించినటువంటి కేసులు ఎలా ఉన్నాయి అని కూడా విచారించాము. దీని తర్వాత కొంత యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు మీకు కొన్ని వివరాలు తెలియజేస్తాను. మాకు ఈ మధ్యనే ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో హోమ్ డిపార్ట్మెంట్ యొక్క సమీక్ష జరిగింది. దాంట్లో మాకున్నటువంటి కొన్ని సమస్యలు తెలియజేశాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి రాష్ట్రం మొత్తంలో విజయవాడ, విశాఖపట్నం సిఐడిలో మాత్రమే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. సైబర్ క్రైమ్ విషయాల పట్ల అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా ప్రజల్లో అయ్యేట్టుగా తెలియజేయటం, అదేవిధంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి అడిగినప్పుడు సీఎం గారు స్పందించి ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెడతాము, మీరు ప్రపోజల్ పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. దాని ప్రపోజల్ పంపించాము. అదేవిధంగా గాంజాని అరికట్టాలని ప్రభుత్వం ఏర్పాటు చేయగానే చెప్పినప్పటికి కూడాను మనం ఎప్పటికప్పుడు జరుగుతున్న కేసులు, ప్రతి కేసును కూడా, ప్రతి చిన్నది నార్కోటిక్ కేసు వచ్చినా కూడా, గాంజా కేసు వచ్చినా కూడా మేము మా పరిభాషలో వాడేటువంటి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఏంటంటే ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్తుంది, అంటే ఇక్కడ పట్టుకున్నాము, ముందు ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్ళబోతుంది అని ప్లాన్ చేసి దాని గురించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ప్రతిపాదన పంపించడం, అది కూడా ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయింది. ఇంకా మనకి వీలైన త్వరలో ఆర్డర్స్ వచ్చేది ఉంది. ఇన్ ప్రిన్సిపల్ ఆ ఫోర్స్కి ఒక ఏడీజీ కానీ ఐజీ గారి స్థాయి అధికారిని పెట్టాలని, అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా దాని కాంపోనెంట్ ఉండాలని, దానికి ఒక పోలీస్ స్టేషన్ స్థాయి ఇవ్వాలని అన్నీ కూడా మీకు కొన్ని వివరాలు ఆల్రెడీ తెలుసున్నాయి. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అది కూడా వీలైన త్వరలో వస్తుంది. అది వచ్చేలోపు కూడాను మేమే పని ఆపకుండా దాంట్లో కూడాను విపరీతంగా అవేర్నెస్, ప్రజల్లో అవగాహన కార్యక్రమం కల్పించడం చేయటం అయితేనేమి, ముఖ్యంగా స్కూల్స్, కాలేజెస్, యువత విషయంలో పేరెంట్స్కి తెలియజేయటం, పిల్లల విషయంలో చేయటం ద్వారా దీన్ని కూడా అరికట్టడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా మనం చేసినట్లయితే, ఇంకా ఆలోచించినట్లయితే వెల్ఫేర్కి సంబంధించి, పోలీస్ మెన్ వెల్ఫేర్ సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. ఈ మధ్యన మేము ప్రతి అంటే ఆల్రెడీ ఉన్నటువంటి పోలీస్ క్యాంటీన్లు ఎక్కడైతే ఉన్నాయో వాటికి వర్కింగ్ క్యాపిటల్ కింద కొంత అమౌంట్ని ప్రతి పోలీస్ క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. సుమారు 4.7 క్రోర్స్, 4 కోట్ల 70 లక్షలు దానికోసం శాంక్షన్ చేయడం జరిగింది. పాత పూర్వస్థాయికి దాన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. అంటే ఆ మధ్యకాలంలో ఒక దొంగతనం జరిగితే, ఈ మధ్య అంటే నేను వచ్చాక కూడా మొదట్లో, అది ముందు 2-3 సంవత్సరాల నుంచి దొంగతనం జరిగితే అక్కడ ఫింగర్ ప్రింట్స్ దొరికితే సస్పెక్ట్ ఫింగర్ ప్రింట్స్ దొరికితే వాటిల్ని ఆ జిల్లాలో ఉన్నటువంటి రికార్డు తప్పించి రాష్ట్ర స్థాయిలో కానీ పక్క రాష్ట్రం ముఖ్యంగా తెలంగాణతో కానీ కంపేర్ చేసుకునే అవకాశం లేకపోవడంతో మా ఎస్పీలు అనఫిషియల్గా తెలంగాణ వాళ్ళకి పంపించుకొని వాళ్ళ తెలంగాణ ఆఫీసర్తో మాట్లాడుకొని దాన్ని మ్యాచింగ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది ఒకప్పుడు. ఇప్పుడు అది ఆ దుస్థితి లేదు, మళ్ళీ మనం పూర్వస్థాయికి రావడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఉన్న కొంత ఎక్విప్మెంట్లు, ఇంతకుముందు కొనుక్కునే ఎక్విప్మెంట్ కూడా అవి ఏఎంసీ యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ సంబంధించిన పైసలు ఇవ్వకపోవడం వల్ల, ఫండ్స్ లేకపోవడం వల్ల అవన్నీ చాలా వరకు నిరుపయోగం పడిపోయినాయి. వాటన్నిటి కూడా అప్గ్రేడ్ చేస్తాం. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి ఇది చాలా సీరియస్ సమస్య అని చెప్పి చాలా తీవ్రమైన సమస్య అని దృష్టికి తీసుకెళ్ళినప్పుడు లాస్ట్ సమీక్షలో అది కూడా శాంక్షన్ చేశారు. సో నేనేమంటున్నా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం ఇప్పుడే చాలా పోలీస్ స్టేషన్లు మావి సగంలో ఆగిపోయి 2-3 సంవత్సరాలు పడిపోయి ఉన్నాయి. జిలుగు మళ్ళీ వగేరాలు చెప్పారు ఇప్పుడే నాకు. ఇవన్నీ కూడాను వీలైనంత త్వరలో పూర్తి చేయడం జరుగుతుంది. ఇది ప్రాథమిక విచారణ అంటారు దీన్ని, ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు. దీని తర్వాత డీటెయిల్డ్ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి ఒక రకమైనటువంటి సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి క్రమశిక్షణా చర్యలు తీసుకోవడానికి. మిగతా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉండేది మన ఏపీ సిసిఏ రూల్స్ అంటారు, దానికి సంబంధించి రూల్స్ ఉంటాయి. ఇక్కడ రూల్ 20 అనేది చెప్తానండి. ఇందాక మీకు జవాబుదారీతనం అనేది దాని అర్థం ఏమిటంటే డీజీపీ దగ్గర నుంచి లాస్ట్ ఉండే కానిస్టేబుల్ వరకు అందరం కూడా మేము జవాబుదారీగా ఉండాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్ ఏమిటంటే అది నేను నిష్కర్షగా చెప్పగలిగిన నిర్మోహమాటంగా చెప్పగలిగిన విషయం ఏమిటంటే మేమందరం ఇందాక ఏ విధంగా అయితే డీజీపీ నుంచి కానిస్టేబుల్ స్థాయి అధికారం అని చెప్పారో అందరం కూడాను we are entitled to we are liable for scrutiny. మా యాక్షన్స్ అన్నీ కూడా స్క్రూటినీకి we are liable for that.